Hi, good morning friends, welcome back to chandukeerthana vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. అండ్ ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకైతే సపోర్ట్ వస్తుంది. మీరు ఇలానే సపోర్ట్ చేస్తే నేనైతే ఇంకా మంచి మంచి వీడియోస్ తీయడానికి ట్రై చేస్తాను. ముందుగా ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఈరోజు మన వ్లాగ్ ఏంటి అంటే, నేనైతే Meshooలో ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజ్ పీస్ అలాగే టీ షర్ట్స్ జ్యువెలరీ అయితే పర్చేస్ చేశాను. అవి ఎలా వచ్చాయో మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను చూపిస్తున్న ఈ బ్లౌజ్ పీస్ కాస్ట్ వచ్చేసి నాకు Meshooలో కేవలం 200 రూపీస్ అలా పడింది. చూడండి, ఇదైతే మనకి నెక్ పార్ట్. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే బ్యాక్ పార్ట్ వచ్చేసి మనకి ఇలా వచ్చింది. సింపుల్ డిజైన్తో మంచి లుక్ అయితే ఉంది. కట్ వర్క్ డిజైన్ అయితే ఇచ్చారు మనకి. ఇవైతే మనకి 2 హ్యాండ్స్ అండి, ఇలా వచ్చేసాయి. ఇక్కడ నేను ఇంకో బ్లౌజ్ పీస్ కూడా తీసుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసి నాకు 240 రూపీస్ పడింది. చూడండి, ఇవైతే మనకి హ్యాండ్స్ పార్ట్. కింద బార్డర్లో మనకి కట్ వర్క్ డిజైన్ ఇచ్చారు. పైన చూసుకున్నట్టయితే మనకి సిల్వర్ కలర్ థ్రెడ్తో ఫ్లవరింగ్ ఇచ్చారు. అలాగే గోల్డ్ కలర్ థ్రెడ్తో అయితే లీఫ్ థీమ్ ఇచ్చారు. ఇక బ్యాక్ పార్ట్ చూస్తున్నట్టయితే చూసారు కదా, మంచి ఫినిషింగ్ ఉంది. వాళ్ళ ఓపికకి దండం పెట్టచ్చు, ఎందుకంటే మనం కొద్దిసేపు ఇలా చేయడానికి అలసిపోతాం కదా. వాళ్ళు చిన్న చిన్న ఫ్లవర్స్ని లీవ్స్ని కూడా పోనీయకుండా మంచిగా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే చేశారు. నాకైతే చాలా చాలా బాగా నచ్చాయి ఈ 2 బ్లౌజెస్. ఒకవేళ మీకు కనుక లింక్ కావాలనుకుంటే కామెంట్ చేసేయండి. ఇక్కడ చూడండి, కంప్లీట్గా మనకి క్లాత్ క్వాలిటీ కూడా చాలా సూపర్గా ఉంది. మనం ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజ్ పీస్ మామూలుగా బయట తీసుకున్నా కానీ మనకి కాస్ట్ అయితే 250 to 350 ఎలా అయితే ఛార్జ్ చేస్తారు. కానీ ఇక్కడ అలా కాకుండా నాకైతే తక్కువ కాస్ట్లోనే వచ్చాయి. నేను ముందైతే భయపడ్డాను Meshooలో ఆర్డర్ చేసేటప్పుడు క్లాత్ క్వాలిటీ ఎలా వస్తుందో, కలర్ వేరియేషన్ ఏమైనా ఉంటుంది కావచ్చు అని. బట్ అలా అయితే ఏమీ లేదు. ఈ డ్రెస్ అయితే నేనైతే మా పిల్లల కోసం తీసుకున్నాను. టీ షర్ట్స్ అండి. ఈ టీ షర్ట్స్కి నాకైతే 2 టీ షర్ట్స్కి 150 పడింది, అంటే 75 రూపీస్కి ఒకటి అలా పడింది. ఇక్కడ రెడ్ కలర్ టీ షర్ట్ చూడండి, ఎంతో బాగుంది కదా, మిక్కీ మౌస్ ప్రింట్ అయితే ఇచ్చారు. ఈ ఎల్లో కలర్ టీ షర్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అన్నిట్లోకెల్లా ఎల్లో కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ మనకైతే 2 మిక్కీ మౌస్ ప్రింట్ అయితే ఇచ్చారు. చిన్నపిల్లలు ఎక్కువగా చలికాలంలో స్వెటర్ వేసుకోవడానికి మారాం చేస్తారు కదా, సో అలాంటి పిల్లలకి ఇలాంటి టీషర్ట్స్ వేయడం అయితే చాలా ఈజీ అండి. టీషర్ట్స్ వల్ల పిల్లలకి కంఫర్టబుల్గా ఉంటుంది, అలాగే చలి పెట్టకుండా ఉంటుంది. ఇక్కడ క్లాత్ విషయానికి వస్తే క్లాత్ అయితే చాలా బాగుంది.
75 వర్త్ అంటే అసలు ఇంత తక్కువ కాస్ట్లో ఎవరు ఇవ్వరు. బట్ మీషోలో అయితే ట్రెండింగ్ టీషర్ట్స్ అయితే వస్తున్నాయి. ఇక్కడ నేను చూపిస్తున్న ఈ పింక్ కలర్ టీషర్ట్స్ వచ్చేసి నాకైతే ఒకదానికి 60 రూపీస్ పడింది. I love mom dad అని ప్రింట్ అయితే ఇచ్చారు. అలాగే బేబీ గర్ల్స్ కోసం అయితే ఈ టీషర్ట్స్ కానీ ఈ షర్ట్స్ కానీ బాగున్నాయి చూడండి. ఈ నేవీ బ్లూ కలర్లో కాంబినేషన్ బాగుంది. అలాగే ఇక్కడ మనకి స్టోన్ వర్క్ అయితే ఇచ్చారు. స్టోన్ వర్క్ కూడా చూడండి చాలా బాగా వచ్చింది. దీనికి కాంబినేషన్లో గ్రీన్ కలర్ టాప్ అయితే ఇచ్చారు. నార్మల్గా అమ్మాయిలకి ఫ్రాక్స్ వేసినా లేదా కొంచెం గ్రాండ్గా కనిపించేలాగా వేసినా కానీ వాళ్ళకి ఇరిటేషన్ వస్తుంది. కానీ ఇలాంటి క్లాత్ వేస్తే పిల్లలు అస్సలు ఇరిటేషన్ తెచ్చుకోరు, కంఫర్టబుల్గా ఉంటారు. చూడండి, ఇవైతే 4 to 5 age పిల్లలకైతే తప్పనిసరిగా వస్తాయి. క్లాత్ చూసారా, క్లాత్ ఎంతో బాగుంది, స్మూత్గా వచ్చేసింది. కలర్ కాంబినేషన్ కూడా నాకైతే నచ్చింది. మీ పిల్లలకి కూడా ఇలాంటివి కావాలి అనుకుంటే కామెంట్ చేసేయండి. మీషోలో మనం తీసుకున్న ప్రతి ఒక్కటి నాకైతే బాగానే వచ్చాయి, దానికి హ్యాపీ ఫీల్ అవ్వాలి. చూడండి, క్లాత్ అయితే వేరియేషన్ చాలా బాగుంది. మనకి పిక్లో ఏ విధంగా అయితే ఉందో దాని పార్ట్ అలానే ఉంది. అండ్ లాస్ట్ వన్ ఏంటి అంటే మీషోలో కేవలం 600 రూపీస్కి జ్యువెలరీ, అది కూడా లక్ష్మీహారం వచ్చింది. అసలు నేను నమ్మలేకపోయాను. బుక్ చేసేటప్పుడు మనకి పిక్లో ఉన్న దానిలో కాకుండా వేరేలా వస్తుంది కావచ్చు అని భయపడ్డాను, కానీ అలా ఏం రాలేదు. దానితో పాటు ఇక్కడ మనకి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. ఇక్కడ చూడండి, లక్ష్మీదేవి పెండెంట్ ఇచ్చేసారు. మనకి సైడ్స్కి చూసినట్టయితే రౌండ్స్లలో కంప్లీట్గా మనకైతే లక్ష్మీదేవి ప్రతిమని ఇచ్చేసారు. అలాగే మనకి మిడిల్లో పికాక్ పార్ట్ అయితే ఇచ్చేసి కింద లక్ష్మీదేవి పెండెంట్ అయితే ఇచ్చారు. మనకి ఇది కేవలం 600కి వస్తుంది అంటే అస్సలు నమ్మలేము. ఎందుకంటే మనం షాప్స్లలో తీసుకున్నట్టయితే ఎంత లేదన్నా దీనికి ఒక 1200 to 1500 అలా ఉంటుంది. అలాగే మనకి హుక్ పార్ట్ కూడా వచ్చింది. థ్రెడ్స్ వస్తే మనకి ఎక్కువగా యూజ్ ఉండదు. ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. నచ్చితే like, share, subscribe. Thank you for watching.